Hi guys, welcome back to our channel Neelu's Home and Interiors. This is Venkat Krishna, interior designer. Today we are back with another three B H K west facing flat అండి. ఇందులో interior వర్క్ ఎలా వచ్చిందో ఈ వీడియోలో చూడబోతున్నాం. ఇది seventeen hundred fifty S F T area కలిగి ఉంది. So let's get started guys. ఇప్పుడు మనం ఎంట్రన్స్ ఆర్చ్ దగ్గర ఉన్నాం. ఎంట్రన్స్ డోర్ దగ్గర మెయిన్ డోర్ ఆర్చ్ ఫ్రేమ్ ఇలా చేసామండి. చూడండి, ఫుల్ ప్యానలింగ్ ఇచ్చేసాము. సెంటర్లో మనం ఎక్స్ట్రా డోర్ కూడా చేసాము. ఇక్కడ విత్ స్టీల్ జాలీ design ఇచ్చాము అనమాట ఇక్కడ. నెక్స్ట్ లోపల చూసుకుంటే అది బిల్డర్ ఇచ్చిన డోర్ ఆల్రెడీ ఉందన్నమాట. సో ఎక్స్ట్రా డోర్ మనం చేసాము. అండ్ ఇక్కడ షూ ర్యాక్ కూడా చేసాము. Shoe rack, big shoe rack. ఇక్కడ ఓపెనబుల్ స్టోరేజ్ ఇచ్చాము అనమాట. డైలీ చెప్పలు ఇక్కడ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ సీటింగ్ విత్ స్టోరేజ్ చేసాము షూ ర్యాక్కి. అండ్ ఇక్కడ సిలిండర్కి ప్లేస్ ఇచ్చాము అనమాట, ఎక్స్ట్రా సిలిండర్కి. సో ఇక్కడ కూర్చొని హ్యాపీగా షూ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. సో ఇది లివింగ్ రూమ్ అండి. ఎంటర్ కాగానే లివింగ్ రూమ్లో False ceiling design చూసుకుంటే design ఇచ్చామండి. సో టూ ఫ్యాన్స్ మధ్యలో జూమర్కి ప్రొవిజన్ ఇచ్చాము. సెంటర్లో చూసుకుంటే మనం వుడ్ ప్యానలింగ్ అనేది చేసి దానికి ఇలాంటి డైమండ్ glass అనేది స్టిక్ చేయడం జరిగిందండి. చూడండి, చాలా లుక్ వచ్చింది. నెక్స్ట్ దీని తర్వాత టీవీ యూనిట్ ఉందండి. ఇది లివింగ్ హాల్లో టీవీ యూనిట్ design ఇలా ఇచ్చాము. అండ్ లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే మనం మొత్తం ఇక్కడ ఇట్లా లోవర్స్ design ఇచ్చామండి. ఇది మాన్యువల్ మేడ్. అండ్ మధ్య మధ్యలో ప్రొఫైల్ లైట్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది, ప్రొవిజన్ ఇచ్చాము. అండ్ ఇదంతా కూడా మొత్తం బ్యాక్ ప్యానలింగ్ చేయడం జరిగింది. Wood colour high gloss lamination ఇచ్చాము. అండ్ సైడ్ ఇలా మనం షెల్ఫ్స్ ఇచ్చామండి, ఓపెన్ షెల్ఫ్స్ ఇచ్చాము. ఇక్కడ చిన్న చిన్న డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మనం ఇన్వర్టర్కి స్టోరేజ్ ఇచ్చాము. ఇలా ఇన్వర్టర్ ఇక్కడ పెట్టేసుకోవచ్చు టీవీ పక్కనే. నెక్స్ట్ ఇక్కడ బాటమ్ స్టోరేజ్ ఇచ్చామండి. బాటమ్ స్టోరేజ్ చూసుకుంటే డ్రా స్టోరేజ్ ఇచ్చాము. సెంటర్లో ఓపెనబుల్ స్టోరేజ్ ఇచ్చాము విత్ ప్రొఫైల్ glass డోర్స్ అనమాట. ఇది రోజ్ గోల్డ్ ప్రొఫైల్, కొంచెం కాస్ట్లీ ఉంటుందండి ప్రొఫైల్ glass అనేది. అండ్ ఇక్కడ చూసుకుంటే మనం ఇక్కడ లామినేషన్ సారీ ఇక్కడ ప్యానల్ చేసామండి, ఎలివేషన్ ప్యానల్. ఈ ఎలివేషన్ ప్యానల్కి వచ్చేసి మార్బుల్ కలర్ ఫినిష్తో మనం ఇక్కడ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనం ఈ టీవీ పక్కన మనం హాల్ నుంచి లాబీలోకి ఎంటర్ అయ్యే ఆర్చ్కి కూడా ఇక్కడ మనం ఫ్రేమింగ్ చేసాము. దానికి వచ్చేసి లైటింగ్ ప్రొవిజన్స్ ఇలా ఇచ్చాము, హ్యాంగింగ్ లైట్ ప్రొవిజన్. నెక్స్ట్ దీని తర్వాత మనం డైనింగ్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నాం. ఈ డైనింగ్ ఏరియాలో చూసుకుంటే ఇక్కడ False ceiling design చూడండి. ఇక్కడ పల్స్ సింబల్ లాగా మనం ప్రొఫైల్ లైట్తో ఇక్కడ design ఇచ్చామన్నమాట. చాలా లుక్ వచ్చింది. అండ్ దాని కింద చూసుకుంటే క్రాకరీ యూనిట్ ఇచ్చామండి. క్రాకరీ యూనిట్ చూసుకుంటే హెడ్ లెవెల్ మొత్తం కూడా ప్రొఫైల్ glass స్టోరేజ్ అనేది ఇచ్చామండి. విత్ బ్లాక్ టింటెడ్ glass ఇచ్చాము. అండ్ మిడిల్లో చూసుకుంటే డైమండ్ glass ఇచ్చాము. అండ్ ఇక్కడ బాటంలో చూసుకుంటే ఇక్కడ క్వార్ట్జ్ స్లాబ్ కస్టమర్ వేసుకున్నారండి. బాటంలో స్టోరేజ్ ఇచ్చాము, ఇలా డ్రా స్టోరేజ్ ఇచ్చాము.
అండ్ ఇక్కడ బ్లూయిష్ గ్రే కాంబినేషన్ అనేది ఇచ్చామండి, చాలా నీట్గా వచ్చింది. అండ్ ఇక్కడ మనం డైనింగ్ ఏరియాలో False ceiling design చూసుకుంటే ఇక్కడ కూడా ప్రొఫైల్ లైటింగ్ ప్రొవిజన్ ఇచ్చాము. సో ఇక్కడ డైనింగ్ టేబుల్ వస్తుందండి. అండ్ ఇక్కడ మనకి పూజా మందిరం కూడా ఉంది. డైనింగ్ టేబుల్ ఆపోజిట్లో పూజా మందిరం ఇచ్చాము. అండ్ ఇది నార్త్ వాల్కి ఇచ్చామండి. ఇక్కడ కూడా వాస్తు ప్రకారం పెట్టుకోవచ్చు నార్త్ వాల్కి. సో ఇక్కడ మనం సైడ్న చూసుకుంటే ఇక్కడ glass ఇచ్చామన్నమాట. టోటల్గా క్లోజ్ కాకుండా glass ఇచ్చాము. అండ్ ఇటువైపు కూడా మనం మొత్తం కూడా ఈ glass డోర్ ఇచ్చాము, ఇంత పెద్ద glass డోర్. సో ఇది ఫోల్డబుల్ glass ఇచ్చాము. ఇది మొత్తం కూడా టఫ్ అండ్ glass. అండ్ ఈ ఛానలింగ్ సిస్టమ్ అనేది చాలా కాస్ట్లీ ఉంటుంది, బట్ ఇక్కడ కస్టమర్ ప్రిఫరెన్స్ చేశారు కాబట్టి మనం ఇచ్చాము. అండ్ దీన్ని ఎలా ఓపెన్ చేయొచ్చు అంటే ఇక్కడ లాక్ ఉంటుంది, ఇలా ఓపెన్ చేసుకోవచ్చు మనం దీన్ని. సో దీన్ని ఇలా మనం ప్రెస్ చేసి ఇలా ఒక కార్నర్కి మనం పుష్ చేయొచ్చు. సో the ఇది పూజా మందిరం. పూజా మందిరం ఇన్సైడ్ అనమాట. సైడ్ ఇలా glass షెల్ఫ్స్ ఇచ్చి మనం స్టోరేజ్ ఇచ్చాము. అండ్ సెంటర్లో కూడా మొత్తం కూడా డూకో glass design ఇచ్చాము. ఇన్సైడ్ లైటింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ బాటంలో స్టోరేజ్ ఇలా ఇచ్చామండి. ఇక్కడ స్టెప్ design ఇచ్చాము. అండ్ ప్రసాదం ప్లాంక్ ఇచ్చాము ఇక్కడ. నెక్స్ట్ కింద డ్రా స్టోరేజ్ అనేది, బాటమ్ స్టోరేజ్ చూసాక మళ్ళీ ఈ డోర్ని ఇలా క్లోజ్ చేయొచ్చు, మళ్ళీ దీన్ని ఇలా పుల్ చేసేయచ్చు అనమాట. పుల్ చేస్తే దాని ప్లేస్లోకి అది వచ్చేస్తుంది. సో దీన్ని ఇలా సెటప్ చేసేయచ్చు. సో దీంతో పూజా మందిరం కంప్లీట్ అయిందండి. ఈ పూజా మందిరం తర్వాత మనం ఇక్కడ డైనింగ్ హాల్లో వ్యానిటీ ఏరియా ఉందండి. ఈ వ్యానిటీ ఏరియా చూసుకుంటే ఈ design ఇచ్చాము. అండ్ ఇక్కడ చూసుకుంటే బ్యాక్ మొత్తం కూడా tiles ప్రొవిజన్ అనేది ఇచ్చాము. అండ్ బాటంలో స్టోరేజ్ చేసామండి. బాటమ్ స్టోరేజ్ సైడ్ ప్యానల్స్ కూడా ఇలా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో దూరం నుంచి చూస్తే కింద పైన వచ్చేసి కలర్ మనకి యూనిఫామిటీ అనేది వచ్చిందనమాట. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ నానో స్లాబ్ అనేది యూజ్ చేయడం జరిగింది. అండ్ దీని తర్వాత ఇక్కడ మనం కిచెన్లోకి ఎంటర్ అవుతుంటే ఈ ఏరియాలో ఆర్చ్ అనేది ఇలా ప్రొవైడ్ చేసాం విత్ హ్యాంగింగ్ లైట్ ప్రొవిజన్ అనమాట. అండ్ సైడ్ షెల్ఫ్స్ ఇచ్చాం. ఇది బ్రేక్ఫాస్ట్ కౌంటర్ లాగా వాడుకోవచ్చు. ఈ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ బ్యాక్ సైడ్ కూడా స్టోరేజ్ ఇచ్చాం అనమాట. ఇలా ఇది స్టోరేజ్. నెక్స్ట్ ఈ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ తర్వాత మనం కిచెన్లోకి ఎంటర్ అవుతున్నాం. కిచెన్ ఎంట్రన్స్ ఆర్చ్ ఇది. నెక్స్ట్ కిచెన్లో చూసుకుంటే మొత్తం కూడా acrylic ఫినిష్తో ఈ కిచెన్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ చూసుకుంటే మనం ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడ స్టోరేజ్ ఇచ్చాము. ఇది లాంగ్ యూనిట్. ఇక్కడ ఓవెన్ పెట్టుకోవడానికి ప్లేస్ ఇచ్చాము అనమాట. ఇక్కడ స్టోరేజ్ ఇచ్చాము. అండ్ కింద విక్కర్ బాస్కెట్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ ఒక లాంగ్ యూనిట్ ఇచ్చాము. సో ఇందులో ప్యాంట్రీ యూనిట్ సెటప్ చేసాము. సో అందరికీ యూస్ఫుల్ అవుతుందండి. అన్ని గ్రాసరీస్ ఇవన్నీ ఇందులో స్టోరేజ్ చేసుకోవడానికి బాగుంటుంది.
నెక్స్ట్ ఇదంతా కూడా acrylic ఫినిష్లో ఇవ్వడం జరిగింది. అండ్ హెడ్ లెవెల్ స్టోరేజ్ చూసుకుంటే మొత్తం కూడా profile glass with tinted glass అనేది ఇచ్చామండి ఇక్కడ మొత్తం కూడా. అండ్ ఇక్కడ చిమ్నీ దగ్గరకు వచ్చేపాటికి ఇక్కడ మనం స్లైడింగ్ glass అనేది ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ చిమ్నీకి ప్రొవిజన్ ఇస్తూ అండ్ ఇక్కడ ఆర్ఓకి ప్రొవిజన్ ఇచ్చామండి. దీనికి కూడా ప్రొఫైల్ glass డోర్ యూజ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ చిన్న స్మాల్ స్టోరేజ్ కూడా ఇచ్చాము చిన్న చిన్న ఐటమ్స్ పెట్టుకోవడానికి. నెక్స్ట్ టాప్లో లాఫ్ట్ స్టోరేజ్ అంతా ఇలా మనం త్రీ సైడ్స్ ఇలా ప్రొవైడ్ చేసాము. అండ్ బాటమ్ స్టోరేజ్ చూసుకుంటే ఇక్కడ కూడా మనం టాండమ్ బాస్కెట్స్ ప్రొవైడ్ చేసామండి. అండ్ ఇక్కడ పెద్ద పెద్ద సామాన్లు వేసుకోవడానికి ఇక్కడ టాండమ్ సెటప్ ఇచ్చాము. అండ్ ఇక్కడ కార్నర్ సెటప్ ఇచ్చామండి. ఈ కార్నర్ సెటప్ బయటికి ఇలా మనం మొత్తం కూడా పుల్ చేసుకోవచ్చు అనమాట. సో టోటల్గా మనం కార్నర్ స్టోరేజ్ని ఇలా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ కూడా మనం టాండమ్ బాస్కెట్స్ పెద్ద పెద్ద యూజ్ చేయడం జరిగిందండి. ఇక్కడ కట్లరీ షీట్ చూడండి. నెక్స్ట్ కింద మనం బాటంలో స్టోరేజ్ ఇచ్చాము, ఇలా విత్ ప్లేట్ సపరేటర్ ఇచ్చాం అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనం ఇక్కడ బాటిల్ పుల్ అవుట్ ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనం ఇలా వాష్ బేసిన్ కింద డోర్స్ పెట్టి కవర్ చేసాం అనమాట. దీంతో కిచెన్ కంప్లీట్ అయిందండి ఓవరాల్గా. అండ్ దీని తర్వాత మన యూటిలిటీ బాక్స్ అనేది అవుట్ సైడ్ ఇచ్చేసాము. చిన్న small two by two box ఇచ్చామండి సింపుల్గా. నెక్స్ట్ దీని తర్వాత మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్ద బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో చూసుకుంటే False ceiling design ఇలా ఇచ్చాము. సో False ceiling design తర్వాత మనం ఇక్కడ అరిస్టో వార్డ్రోబ్ ప్రొవైడ్ చేసామండి. అరిస్టో వార్డ్రోబ్ చూడండి, top to bottom single slide ఉంటుంది. అండ్ ఈ అరిస్టో డోర్స్ అనేవి కొంచెం కాస్ట్లీ ఉంటాయి. సో బాక్స్ ముందు చేస్తాము, దాని తర్వాత ఈ అరిస్టో glass అనేది బయట నుంచి సెటప్ తీసుకొచ్చి పెడతాం అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి సీటింగ్ స్టోరేజ్ ఇచ్చాము విత్ కుషనింగ్ ఎఫెక్ట్ ఇచ్చాము. ఇక్కడ హ్యాపీగా ఇక్కడ కూర్చోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనం స్టడీ యూనిట్ కూడా ఇచ్చాము, attached study unit with book rack అనమాట. అండ్ ఇక్కడ వచ్చిన పిల్లర్ని ఇలా కవర్ చేసాం మనం. అండ్ దీని కంటిన్యూషన్గా మనం టీవీ యూనిట్ చేసాం. ఈ టీవీ యూనిట్ ప్యానలింగ్ చూసుకుంటే ఇక్కడ అంతా కూడా లోవెస్ట్ design ఇచ్చాము అండ్ కొంచెం కాస్ట్లీ పడుతుంది. నెక్స్ట్ దీని తర్వాత మనం అటాచ్డ్గా ఇక్కడ ఒక డ్రెస్సింగ్ యూనిట్ కూడా ఇచ్చాము విత్ ఇన్సైడ్ స్టోరేజ్ ఇలా ఇచ్చాము అనమాట. సో ఓవరాల్గా ఇక్కడ అంతా కూడా అన్ని యూనిట్స్ ఇలా వన్ బై వన్ ఇలా కనెక్ట్ చేసాం అనమాట. సో that ఈ మనకి మొత్తం కూడా యూనిఫామిటీ అనేది వచ్చింది. అండ్ ఇక్కడ ఒక కాట్ కూడా చేసాం. ఈ కాట్ చూసుకుంటే ఇక్కడ హైడ్రాలిక్ కాట్ అండి. బ్యాక్గ్రౌండ్లో వచ్చేసి టూ ఫీట్ హైట్ వరకు మనం కుషనింగ్ ఇచ్చాం అనమాట. నెక్స్ట్ ఇక్కడ సైడ్ స్టోరేజ్ కూడా ఇచ్చాము కాట్ పక్కన. నెక్స్ట్ ఈ మాస్టర్ బెడ్రూమ్ తర్వాత మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం అండి. సో చిల్డ్రన్ బెడ్రూమ్ మనం ఈ డైనింగ్కి ఆపోజిట్లో ఉంటుంది.
ఇది చిల్డ్రన్ బెడ్. ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్లో చూసుకుంటే ఇక్కడ కూడా మనం False ceiling design చూసుకుంటే ఇక్కడ మధ్యలో వచ్చేసి హార్ట్ సింబల్ ఇచ్చామండి. లెఫ్ట్ అండ్ రైట్ కూడా చిన్న చిన్న హార్ట్ సింబల్స్ ఇచ్చి వాటికి లైటింగ్ ప్రొవిజన్స్ అనేవి ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ చూసుకుంటే మనం అరిస్టో స్లైడింగ్ ఇక్కడ కూడా ప్రొవైడ్ చేసామండి. టాప్ టు బాటమ్ స్లైడింగ్ ఉంటుంది. అండ్ ఇందులో మల్టిపుల్ కలర్ కాంబినేషన్స్ అనేవి యూజ్ చేసాము. అండ్ విత్ ఇక్కడ మొత్తం కూడా సెంటర్లో కూడా ప్రొఫైల్ తీసుకొచ్చాము. సో that చాలా లుక్ వచ్చింది దీనివల్ల. అండ్ నెక్స్ట్ ఇదే కలర్ కాంబినేషన్లో మనం ఇక్కడ స్టోరేజ్ బాక్స్ ఇచ్చాము. ఇది లామినేటెడ్ అనమాట మొత్తం కూడా. కింద బాటమ్ స్టోరేజ్ బాక్స్ ఇచ్చాము. అండ్ ఇక్కడ డ్రెస్సింగ్ యూనిట్ ఇచ్చామండి. ఈ డ్రెస్సింగ్ యూనిట్లో బాటంలో స్టోరేజ్ ఇచ్చాము. ఈ మోడల్లో ఇచ్చాము మొత్తం డ్రెస్సింగ్ యూనిట్. అండ్ ఇది ఇక్కడ లాఫ్ట్ స్టోరేజ్. అండ్ ఇక్కడ బీమ్ బయటకు వచ్చిందండి. అండ్ మనకి ఏసీ పెట్టడానికి కూడా ఇక్కడ ప్రొవిజన్ కరెక్ట్గా లేకపోతే మనం ఇదంతా కూడా ఎల్ షేప్లో ఇలా ప్యానలింగ్ చేసాం. ఇదంతా బీమ్, దీన్ని ఇది ఇలా మనం మార్బుల్ ఫినిష్తో ఇలా కవర్ చేయటం వల్ల చాలా లుక్ వచ్చింది. అండ్ ఇందులోనే మనం ఇక్కడ కాట్ చేసామండి. ఈ కాట్ కూడా హైడ్రాలిక్ కాట్, ఇన్సైడ్ స్టోరేజ్ ఉంది. అండ్ వెనకాల చూసుకుంటే ఇక్కడ కుషన్ ఇచ్చాము, టూ ఫీట్ హైట్ వరకు చూడండి ఈ మోడల్లో ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ ఒక స్టడీ యూనిట్ కూడా చేసాము. ఈ స్టడీ యూనిట్ చూసుకుంటే బుక్ ర్యాక్ ఇలా ఇచ్చామండి, ఈ మోడల్లో ఇచ్చాము. అండ్ ఇక్కడ సైడ్ స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాము ఇలా. నెక్స్ట్ ఇక్కడ మనకి బాటమ్ యూనిట్ ఇచ్చాము and with drawer storage. And ఇక్కడ కూడా బుక్ బుక్ ర్యాక్ లాగానే స్టోరేజ్ ఇచ్చాము అనమాట ఇక్కడ. సో దీంతో చిల్డ్రన్ బెడ్రూమ్ కంప్లీట్ అయింది. దీని తర్వాత మనం గెస్ట్ బెడ్రూమ్ చూద్దామండి. గెస్ట్ బెడ్రూమ్లో చూసుకుంటే False ceiling design, ఈ design ఇచ్చామండి. సింపుల్ design అండి, చాలా నీట్గా వచ్చింది. నెక్స్ట్ దీని తర్వాత వార్డ్రోబ్ చూసుకుంటే ఇక్కడ స్లైడింగ్ వార్డ్రోబ్ ఇచ్చాము. ఇది laminated వుడ్ వార్డ్రోబ్ అండి. అండ్ ఇక్కడ విత్ టీ పట్టి design ఇచ్చాము. ఇది మెటాలిక్ బ్లూ కలర్లో ఇచ్చాము. సో that చాలా లుక్ వచ్చింది. అండ్ టాప్లో చూసుకుంటే వైట్ అండ్ వైట్లో లాఫ్ట్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సో దీంతో గెస్ట్ బెడ్రూమ్ కంప్లీట్ అయిందండి. సో దీంతో ఓవరాల్గా మన three B H K complete అయింది. Hope you like this video. ఇలాంటి interior వర్క్స్ కోసం నన్ను కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. This is Venkatakrishna, interior designer, signing off. Bye bye.